శ్రావణ సోమవారం సందర్భంగా గొప్ప శివభక్తుడైన ఎరిపత్తు నాయనార్ చరిత్ర గురించి తెలుసుకుందాం. చాలా శతాబ్దాల క్రితం తమిళనాడులో ఒక చిన్న ఊరిలో ఎరిపత్తు అనే గృహస్థుడు ఉండేవాడు. ఆయన మహాశివభక్తుడు. ఆయనకు ఉన్న ఒకే ఒక ఆరాధన శివభక్తులకు అన్నం పెట్టి పంపించడం. ఎరిపత్తుకు నిత్యం ఒకటే ఆలోచన, శివ పూజకి పెద్ద పెద్ద యాగాలు పూజలు అవసరం లేదు, శివభక్తుడి కడుపు నిండితే చాలు, అదే ఆ శివుడికి సాక్షాత్తుగా చేసే పాదార్చనగా భావించేవాడు. ఆయన రోజు ఉదయాన్నే లేచి శివపూజ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న ధాన్యాన్ని వండి శివభక్తులు ఆలయం దారి మీదుగా వస్తే వారందరికీ కూడా అన్నం పెట్టేవాడు. ఆయనకు సొంతమైనది కూడా ఎక్కువ లేదు, ధనం కూడా ఎక్కువ లేదు. కానీ ఉన్నదంతా శివభక్తుల కోసమే వినియోగించేవాడు. తనకు తాను ఏదో ఉంచుకోవాలనే ఆశ కూడా లేదు. ఈ భక్తులే నా దేవుళ్ళు, వీరిలోనే నేను ఆ శివుణ్ణి సందర్శిస్తున్నాను అని భావించేవాడు. ఒకరోజు శివుడు ఆయన భక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. పార్వతితో కలిసి ఆయన ఒక వృద్ధ జంట రూపంలో భూమి మీదకు వచ్చాడు. శివుడు వృద్ధుని రూపంలో వచ్చాడు కదా, ఆయన శరీరం పూర్తిగా ముడతలు పడి, బట్టలు నలిగిపోయి, శరీరం వణుకుతూ చాలా దీనంగా, అయ్యా నాకు కాస్త తినడానికి ఏదైనా పెట్టండి, నాకు చాలా ఆకలిగా ఉంది అని అడిగాడు. వెంటనే ఎరిపత్తు చాలా సంతోషపడి, ఈరోజు ఉదయాన్నే ఒక శివభక్తుడు వచ్చాడు, నా జన్మ ధన్యమైనది అంటూ వెంటనే తాను వండిన అన్నాన్ని తీసుకుని వచ్చి ఆ వృద్ధుడికి వడ్డించాడు. ఆ వృద్ధుడు ఆ అన్నం తిన్న తర్వాత నాకు ఇంకా కావాలి, నా ఆకలి పూర్తిగా తీరలేదు అని అడిగాడు. అప్పుడు ఎరిపత్తు లోపల వండిన అన్నాన్నంతా కూడా ఆ వృద్ధుడికి వడ్డించాడు. ఆ వృద్ధుడు ఆ అన్నం అంతా తినేసి, నాకు ఆకలి ఇంకా తీరలేదు, నాకు ఇంకా కావాలి అని అడిగాడు. ఇప్పుడు అతని ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగల్లేదు. కానీ వృద్ధుడి ఆకలి తీర్చాలని ఎరిపత్తు హృదయం ఆర్తితో తప్పించసాగింది. అతనికి ఒకే ఒక ఆలోచన వచ్చింది, నా శరీరం కూడా ఆ శివునికే చెందింది, నా మాంసమే అన్నమవుతుంది. అతను వెంటనే ఒక కత్తి తీసుకుని తన భుజం మీద ఉన్న మాంసాన్ని కోసుకుని వృద్ధుడి చేతిలో పెట్టాడు. ఆ క్షణం లోపల ఏ బాధ కూడా లేకుండా ముఖంలో ఆనంద భాష్పాలతో వృద్ధుణ్ణి చూసి ఇలా అన్నాడు, ఇప్పుడు మీ ఆకలి తీరుతుందా లేదా నా శరీరం అంతా కూడా మీకే ఇస్తాను అని అన్నాడు. ఆ మాటలు విన్న వెంటనే వృద్ధుడి రూపంలో ఉన్న శివుడు ప్రత్యక్షమై పార్వతీ సమేతుడై ఆకాశమంతా తాళవాయిద్యాలు, గజమేళాలు, గంధమాలలు, దేవగణాల జయఘోషలతో నిండిపోయింది. శివుడు చిరునవ్వుతో ఎరిపత్తును ఆలింగనం చేసుకుని ఇలా అన్నాడు, ఓ మహాభక్త, నువ్వు అన్నదానం ద్వారా నన్ను సంతోషపరుస్తున్నావు. కానీ నేడు నీ ప్రాణాన్ని బలిగా అర్పించడానికి సిద్ధమయ్యావు. నీ త్యాగానికి సాటి లేదు. నువ్వు నాయనార్లలో ఒకరిగా శాశ్వతంగా నిలుస్తావు అనగానే ఆ గాయం క్షణంలో మాయమైంది. శరీరం కొత్తదిలా మారింది. శివుడు ఎరిపత్తును తన దివ్యలోకానికి తీసుకుని వెళ్ళి తన పాదసేవలో చేర్చుకున్నాడు. ఈ కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, భక్తి అనేది కేవలం అభిషేకాలు, అర్చనలు వీటితోటే కాదు. నిజమైన భక్తి అంటే మనసారా చేసే త్యాగం, ఆ దేవుణ్ణి పూర్తిగా నమ్మటం. శివుడు మనం ఇచ్చేది ఎంత అన్నది చూడడు, మన హృదయం ఎంత నిండుగా ఇస్తున్నామనేదే ఆయనకు ప్రియం. శివభక్తుడిని సంతోషపరచడం అంటే సాక్షాత్తు ఆ మహాశివుణ్ణి సంతోషపరచడమే. ఇదే ఎరిపత్తు నాయనార్ బలిదాన భక్తి కథ.
ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.